అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కోడి శరీరతత్వాన్ని చల్లబరిచేందుకు ఈ వేసవికాలంలో ఇంకొన్ని పద్ధతులు ఎలా పాటించాలో చూద్దాము. మనం వీటి గురించి తెలుసుకోబోయే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో ఈ వేసవికాలంలో కోళ్ళకి చెట్ల నీడ చల్లదనంతో పాటు మజ్జిగ వాడటం గురించి, ఇంకా ఎండు ఖర్జూరకాయలు నానబెట్టి నీళ్ళు వాడటం, వీటి గురించి మనం ఇంతకుముందు దాంట్లో తెలుసుకున్నాము. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన నీళ్ళలో వాడే పదార్థం ఏంటంటే, మీకు అందరికీ తెలిసే ఉంటుందండి, ఇది సబ్జా గింజలు. ఇవి కేవలం కోళ్ళ గురించనే కాకుండా మామూలుగా మనుషులు కూడా చాలా ఎక్కువ వాడుతూ ఉంటారు ఈ సీజన్లో. ఒక వాటర్ బాటిల్ ఒక స్పూన్ పంచదార, కొన్న ఒక చిటికెడు ఉప్పు వేసుకుని కొన్ని రవ్వని ఇన్ని గింజలు కొంచెం సబ్జా గింజలు వేసుకుంటే కనుక మీరు ఎండలో బయటకు వెళ్ళినా సరే వడగొట్టకుండా ఆ నీళ్లు తాగుతూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. అంటే బాడీ వేడెక్కకుండా కూల్గా ఉంటుంది. ఇది అందరం కూడా పాటించ పాటించదగిన చిట్కానే. దీన్నే మనం కోళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు. పొద్దున్నే చల్లటి నీళ్ళు పోసిన తర్వాత ఆ కోళ్ళ తొట్టులో ఇలా చిటికెడు గింజలు తీసుకుని ప్రతి తొట్టులో వేసేస్తూ ఉంటే కనుక అవి చక్కగా నాని ఇట్లా ఉబ్బుతాయి కదండి. తెలిసిందే కదా అందరికీ సబ్జా గింజల గురించి. ఈ కోళ్ళు ఈ గింజలన్నీ ఏరుకు తినేస్తాయి ముందు, అయినా కూడా దాని ప్రభావం దీంట్లో ఈ నీళ్ళకు కూడా దా సారం దిగి ఈ నీళ్ళు కూడా చాలా చలవ చేస్తాయి కోళ్ళకి. మీకు వీలుంటే రోజు వేసుకోవచ్చు, ఎన్నో అవసరం లేదండి. ఒక తొట్టులో ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. రోజైనా వేసుకోవచ్చు, లేకపోతే అప్పుడప్పుడు అయినా వేసుకోవచ్చు. ఈ గింజలన్నీ మాత్రం ముందే ఏరుకుని తినేస్తాయండి కోళ్ళన్నీ కూడా, ఏ వేటికి దొరికితే వాటికి. అయినా తినేసినా కూడా దాని ప్రభావం మాత్రం ఏమాత్రం తగ్గకుండా ఈ నీళ్ళ సారం అంతా దిగి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన పదార్థం ఏంటంటే మనం వేసవిలో వాడేది చాలామందికి తెలుస్తూ తెలవచ్చు, తెలవకపోవచ్చు. ఇది మన మామూలు పచారీ షాపుల్లో కూడా దొరకదండి. ఆయుర్వేద పదార్థాలు అమ్మే షాప్లో మాత్రం దొరుకుతుంది. దీన్ని కటోరి గోదు అంటారు. అంటే ఇంకా ఇంకేమైనా పిలుస్తారేమో, ఇంకేమైనా పేర్లు ఉంటాయేమో నాకు తెలియదు, కానీ మేము మాత్రం కటోరి గోదు అంటామండి. అది ఆ పేరుతోనే ఆయుర్వేద పదార్థాలు, ఆయుర్వేద మెడిసిన్స్ అమ్మే షాప్లో అడిగితే దీన్ని ఇస్తారు. ఇది ఎలా ఉంటుందంటే మన వేప పూత కనుక ఎండబెడితే ఎలా ఉంటుందో సన్నటి నూకలాగా ఉన్నట్టు, మా సేమ్ మన వేప పూత ఎండబెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. దీన్ని ఎట్లా వాడతారంటే రాత్రిపూట దీన్ని ఒక అర లీటర్ నీళ్ళు తీసుకోండి. తీసుకుని ఒక ఐదారు స్పూన్లు ఈ కటోరి గోదు దాంట్లో వేసి ఆపట్నే ఉంచేస్తే ఇలా ఇంకా చిక్కగా జిగురుగా తయారవుతుంది. ఇది కొంచెం ఎక్సెస్ వాటర్ ఉందనుకోండి, ఎక్సెస్ వాటర్ ఉంచుకోవచ్చు, ఇవి కూడా తాగొచ్చు కోళ్ళు. చూడండి ఎట్లా అవుతుందంటే ఇదిగోండి ఇట్లా స్టిక్కీగా ఉంటుంది, ఇట్లా తయారవుతుంది. దీన్ని ఈ సమ్మర్ సీజన్ మొత్తానికి రెండు మూడు సార్లు వేసుకోవచ్చండి. ఒక్కొక్క పెద్ద పుంజ అయితే కనుక వీటిని మాత్రం మేము పెద్ద కోళ్ళకే వేస్తూ ఉంటాము చల్లదనం కోసం అని చెప్పి. ఒక్కొక్క ఒక్కొక్క పుంజుకి ఇదిగో ఈ మోతాదులో ఒక స్పూను తీసుకుని దాన్ని అంగిట్లో వేసేయటమేనండి, అది మింగేస్తుంది. ఇది శరీరాన్ని చాలా చల్లబరుస్తుందని అంటారు. కాకపోతే మేము ఫ్రీక్వెంట్గా అయితే వాడం, సీజన్ మొత్తానికి టూ are three times ఆ వాతావరణాన్ని బట్టి. మరీ వేడి ఎక్కువగా ఉంటే ఉన్నట్టుంటే దా అప్పుడు ఇటు ఒక్కొక్క స్పూన్ చొప్పున మేము వాటికి వేస్తూ ఉంటాం. యాక్చువల్గా ఇది ఇంత డార్క్ షేడ్లో ఉందండి, వేప వేప ఉన్న కలర్లోనే ఉన్నట్టు ఉంటుంది. ఇది మాది లాస్ట్ ఇయర్ది ఇంకా ఉండిపోయింది, అందుకని కొంచెం రంగు మారింది ఇది. ఇది కూడా అందుకని కొంచెం ఇలా డార్క్ షేడ్లో వచ్చింది. లేకపోతే కనుక గోధుమ రంగులోనే ఉండి మనం నానబెట్టింది కూడా కొంచెం డార్క్ గోధుమ పొట్టు రంగులోనే ఉంటుంది. దీన్ని మీరు ఆయుర్వేద మందులు, ఆయుర్వేద సంబంధించిన సరుకులు దొరికే షాప్లో అన్ని చోట్ల ఈజీగా దొరుకుతుంది. పచారీ షాపుల్లో అయితే దొరకదండి ఇది. ఈ సబ్జా గింజలు అయితే మాత్రం మీకు అసలు ఈ సీజన్లో చిన్న చిన్న కొట్టుల్లో కూడా అందుబాటులో ఉంటాయి. వీ ఈ పచారీ గింజలు సారీ ఈ పచారీ కొట్లో తెచ్చుకుని సబ్జా గింజలు రోజు నాలుగు రోజులకు ఒకసారి మీ ఇష్టం, మీ వీలుని బట్టి వాడుకోవచ్చు. ఇలా ఏ సీజన్ బట్టి ఆ సీజన్లో మా సీజన్ చేంజ్ని బట్టి మనం ఈ కోళ్ళ విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటే అవి ఆరోగ్యంగా చక్కగా పెరుగుతాయి. అలాగే అందరూ అడుగుతున్న కోళ్ళ గురకలు వస్తే ఎలా, ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది, ఇంకా కాళ్ళ పట్లు కాళ్ళ కాళ్ళలో ఆన్లు ఉంటే ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది మనం ముందు ముందు వీడియోస్లో చూద్దాము. ఇప్పట్లానే ఎప్పటికీ మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.